Hi, hello, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈరోజు టాపిక్ వచ్చేసి కొంచెం వెరైటీగా ఉంటుందండి. ఆ టాపిక్ పేరు చూసి ఆల్రెడీ మీరు అనుకుని ఉంటారు, గమనించే ఉంటారు ఇప్పటికే. ఈరోజు టాపిక్ ఏంటంటే, భారత ఓటర్లకు బుర్ర లేదా? అవునండి, నిజంగా మన భారత ఓటర్లకు బుర్ర లేదా అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో చూస్తే, ప్రతి సందర్భంలో అని చెప్పలేము కానీ చాలా మటుకు సందర్భంలో లోపల నిజంగానే బుర్ర లేదనిపిస్తుంది. ఎందుకంటే దానికి కొన్ని మీకు ఇప్పుడు చెప్పబోయే నెక్స్ట్ వీడియో చివరి వరకు చూడండి, మీరే ఖచ్చితంగా చెప్తారు భారత ఓటర్లకు బుర్ర ఉందా లేదా అనే విషయం గురించి. ఈరోజు చిన్నగా షార్ట్ అండ్ స్వీట్ లోపల ఫైవ్ మినిట్స్ లోపల అయిపోకూడదామండి వీడియో. ఇక దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకున్న పోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి తప్పకుండా అందరికీ ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ వీడియోలు ఇక్కడ మీకు లభిస్తాయి కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మరికొందరికి యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చేద్దాం. ఈ టాప్ ఈ టాపిక్తో వీడియో ఎవరు చేయలేదు ఇప్పటివరకు. అయితే కొత్తగా ఎందుకు ఈ దిశగా ఆలోచన చేయవలసి వచ్చిందంటే కొన్ని సందర్భాలు, కొన్ని ఎగ్జాంపుల్స్ మేము ముందుకు తీసుకురాబోతున్నా. అదే మన ఇండియాలో ప్రజాస్వామ్య వ్యవస్థ ఏ విధంగా తయారవుతుందంటే, ఫ్రీగా వచ్చిందంటే వాళ్ళు ఫినాల్ అయినా తాగడానికి రెడీగా ఉంటున్నారు. దీనికి కారణం ఏంటంటే మేజర్గా రాజకీయ నాయకుల వైఫల్యం అని చెప్పొచ్చు. మనకు ఎప్పుడో నైన్టీన్ ఫార్టీ సెవెన్ లోపల స్వాతంత్రం వచ్చినప్పటికీ ఈ రోజుకి కూడా అటువంటి పరిస్థితులకు అలవాటు పడ్డారంటే అప్పటి నుండి ఇప్పటి వరకు వెళ్ళిన మన రాజకీయ వ్యవస్థ యొక్క దురుద్దేశం ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. నిజంగా ఒక ప్రభుత్వం తలుచుకుంటే పేదరికాన్ని తగ్గించడం సాధ్యం కాదా? ఖచ్చితంగా అవుతుంది. ఈ ఉచితాలకు అలవాటు పడేటట్టుగా చేసిందే రాజకీయ నాయకులు. వాళ్ళు ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారంటే మనకు ఒక చాక్లెట్ చేతిలో పెట్టి లడ్డూలు వాళ్ళు తింటున్నారు. సో అందుకు అవకాశంగా ఈ చాక్లెట్లను చూసి మురిసిపోవడం మన ఓటర్ల వంతు అవుతుంది. దాన్నే వాళ్ళు పరమాన్నంగా భావిస్తున్నారు. ఈ పరిస్థితి ఉన్నంతకాలం ఖచ్చితంగా ఆ రాజకీయ పార్టీలు, రాజకీయ వ్యవస్థలు మనల్ని, ఓటర్లను శాసిస్తూనే ఉంటాయి. మన యొక్క వీక్ పాయింట్ ఏందో వాళ్ళకు తెలిసిపోయింది కాబట్టి రాజకీయ నాయకులు మనతో ఆట ఆడుకుంటున్నారు. దానికి మేజర్గా నేను ఒక మూడు నాలుగు కారణాలు చెప్తానండి. ఈ కారణాలు చెప్పినాక ఈ మాట నిజమే అని మీరు కూడా అంటారో లేదో ఒకసారి గమనించండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ఇక విషయానికి వచ్చేస్తే మన దేశం లోపల ప్రజాస్వామ్య వ్యవస్థ ఏ విధంగా ఉందంటే, ఒక జేడి లక్ష్మీనారాయణ, అలాగే జయప్రకాష్ నారాయణ తీసుకోండి, అలాగే మొన్న తమిళనాడులో అన్నమలై తీసుకోండి,
గతంలో రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ను తీసుకున్న.
ఇటువంటి నిఖార్సైన నిజాయితీ పరులు రాజకీయాలలోకి వద్దాం, ఏదో ఉద్ధరిద్దామని అనుకుంటే వారిని ఆదిలోనే ఆదిలోనే అంశపాదులుగా వారిని పనిచేసే పరిస్థితి లోపల రాజకీయ వ్యవస్థలో లేదు. కానీ ఇదే ఓటర్లు ఇటువంటి మంచి వ్యక్తులను ఎన్నుకోకుండా ఇదే ఓటర్లు దేశాన్ని చీలుస్తాం, సపరేట్ దేశాన్ని స్థాపించుకుంటాం, ఒక జమ్మూ కాశ్మీర్ను మరో దేశంగా చీల్చుతాం, అలాగే ఇంకో ప్రాంతంలో ఇంకో ప్రాంతాన్ని విభజిస్తాం అంటూ వేర్పాటువాదులు, అలాగే టెర్రరిస్టులకు పైసలు ఆర్థికంగా సహాయ సహకారాలు అందించేవారు, అటువంటి వారు మాత్రం జైల్లో ఉంటే కూడా రెండు లక్షల మెజార్టీతో గెలవడం ఏంటండి? నిజంగా ఓటర్లకు బుర్రున్నట్టేనా? అంటే ఇప్పటికే మీరు గమనించుండొచ్చు నేను ఎవరి గురించి చెప్తున్నాను అనేది. అవునండి, ఖలిస్తాన్ వేర్పాటువాది అమృత్పాల్ సింగ్ యొక్క మెజార్టీ, అతను ఏ ఎలక్షన్లో క్యాంపెయిన్ చేసిండు, జైల్లో కూర్చొని బూచలు పెట్టుకుంటూ జాతీయ భద్రతకు సంబంధించిన సెక్షన్లపై జైల్లో ఉంటూ జైల్లో ఉంటున్నా కూడా రెండు లక్షల మెజార్టీ రావడం అనేది ఎందుకు? అలాగే జమ్మూ కాశ్మీర్ లోపల ఉగ్రవాదులకు ఎంతో విధ ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఆర్థికంగా సహాయపడుతున్న మరొక వ్యక్తి ఇంజనీర్ రషీద్ అనే వ్యక్తి జైల్లో ఉండ ఉండంగానే దాదాపు రెండు లక్షల మెజార్టీతో గెలవడం. అలాగే మన హైదరాబాద్ ఎంపీ పార్లమెంట్లో ప్రసంగం చేసిన వెంబడే జై పాలస్తీనా అనడం దేనికి? అంటే ఈ దేశంలో ఉంటూ, ఈ దేశం ఉప్పు తింటూ, ఈ దేశం గాలి పీలుస్తూ ఇతర దేశాలకు ఒకడు కెనడాకు, ఒకడు ఖలిస్తాన్ అంటూ, ఒకడు పాకిస్తాన్ అంటూ, మరొకడు పాలస్తీనా అంటూ వితండవాదం చేస్తూ దేశాన్ని గెలిచే కుట్రలు చేస్తున్న వీళ్ళను లక్షల మెజార్టీతో గెలిపించడం ఎంతవరకు సబబు? నిజంగా ప్రజలకు బుర్రున్నట్టయినా ఇది ఎంతవరకు సమంజసం? నిజంగా ఒక అన్నమలై కానీ, ఒక జయప్రకాష్ నారాయణ కానీ, ఒక జేడీ లక్ష్మీనారాయణ కానీ ఎందుకు గెలవలేకపోతున్నారు వారు? ఎందుకంటే వ్యవస్థ గురించి వాళ్ళకి పూర్తి స్థాయిలో పరిజ్ఞానం ఉంది. వ్యవస్థ లోపల ఉన్న లోటుపాట్లు వాళ్ళకి తెలుసు. దాన్ని ఏ విధంగా సవరించాలి అనేది ఒక వ్యక్తిగా కాకుండా ఒక శక్తిగా ఉన్నప్పుడే అది సాధ్యమవుతుంది. సో అందుకొరకు వాళ్ళు నిజాయితీగా రాజకీయాల్లోకి వచ్చి ఎంతో కొంత సాధారణ జనాలకు హెల్ప్ చేయాలనుకుంటే వాళ్ళ పప్పులు ఉడకలేదు, ఉడకనివ్వడం లేదు. ఇది సాధారణ జనాలు వాళ్ళు స్వతహాగా వారి పోయి వారు తోకున్నట్టే కదా. కాబట్టి జనాలు ఇప్పటికైనా కూడా ఇటువంటి వాటిపై శ్రద్ధ ఉంచాలి, దృష్టి పెట్టాలి. అలాగే కర్ణాటకలోను వెస్ట్ బెంగాల్లోను మెజార్టీ ప్రజల యొక్క మనోభావాలకు వ్యతిరేకంగా ఏదో ఇతర దేశాల నుండి, బంగ్లాదేశ్ నుండి వచ్చిన రోహింగ్యాల కోసం, లేకుంటే ఇంకొక పాకిస్తాన్ నుండి వచ్చిన కొందరి కోసం, ఇంకొక దేశం నుండి వచ్చిన ఏర్పాటువాదుల కోసం సొంత దేశం యొక్క లీడర్లను, ప్రజలను, లేకుంటే వ్యవస్థలను అపహాస్యం చేసే లీడర్లను ఎన్నుకోవాల్సిన కర్మ ఏంటి మనకు? నిజంగా ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యబద్ధంగానే పనిచేస్తుందా? ఇటువంటి సంఘటనలు చూస్తే చాలా బాధాకరం, బాధ వేస్తుంది. ఇవి మచ్చుకు కొన్ని మాత్రమే. ఇవి కాకుండా ఏదో కోటర్ సీసా ఇచ్చాడనో, లేకుంటే ఐదు వందల నోటు ఇచ్చాడనో, లేకుంటే మందు సీసా ఇచ్చాడనో, బీర్ ఇచ్చాడనో, బిర్యానీ ఇచ్చాడనో ఎంతోమంది ఓట్లు వేసి బుద్ధి వానికి కనీస అవగాహన లేకపోయినా ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా కూడా పంపిస్తున్నారు. ఏ మన రాష్ట్రం ఏ వైపుకు పోతుంది, మన దేశం ఏం, దేశం లోపల ఏం జరుగుతుంది అనేది కనీస అవగాహన లేకుండా ఎవడేమైతే నాకేంటి అనే విధంగా ప్రవర్తించడం కేవలం కేవలం మన భారత ఓటర్లకే చెల్లు.
దేశాన్ని పరిరక్షించుకోవాల్సిన ఆవశ్యకత ఏ ఒక్కరికో లేదు. ఏ మోడీకో, ఏ అమిత్ షాకో, ఏ ఇతర వ్యక్తులకో బాధ్యత కాదు. నిజంగా దురదృష్టవశాత్తు ఏంటంటే మన దేశం లోపల మనకు విధుల పట్ల ఏమాత్రం శ్రద్ధ లేదు, కానీ మన యొక్క ఆర్థిక అవసరాలు కానీ హక్కుల పట్ల మాత్రం ఎన్నెన్నో సంఘాలు పుట్టుకొస్తాయి. ఏదైనా ఒక హక్కు కావాలంటే హక్కును సాధించుకోవడం కోసం ఎన్నో కుటుంబాలు, ఎన్నో లక్షల మంది జనాభా రోడ్ల మీదకి వస్తారు. కానీ అదే విధుల పట్ల బాధ్యతగా పనిచేయడానికి మాత్రం ఏ సంఘం లేదు, ఎవరు కూడా పట్టించుకోరు. వాస్తవానికి నిజంగా మన యొక్క విధులు మనం నిర్వహించినప్పుడే మన యొక్క హక్కుల గురించి పోరాడవలసిన అవసరం ఉంటుంది. ఒక్కరికి ఓటు వేయడం చేత కాదు, కానీ నాకు అది రాకపోయా, నా వీధిలో ఇది లేదు, నా ఇంట్లో అది లేదు, నా కుటుంబానికి ఇది అందట్లేదు అని అడుగుతుంటారు. ఓటు వేయడం చేత కాని విధవలు ఇవి పొందవలసిన అవసరం కూడా లేదు. సో మొత్తానికి ఇతర దేశాల్లో ఉన్నట్టుగా కంపల్సరీగా ఓటు హక్కు వినియోగం అనేది అవసరం. అటువంటి వ్యవస్థ రావాలి. ఆ వ్యవస్థను చేయాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉంది. ఎవడైతే ఓటు ఓటు వేయడో వాళ్లకు వేలల్లో లక్షల్లో జరిమానా విధించాలి, లేదా వారి ఇంటికి కానీ వాళ్ళ కుటుంబానికి వచ్చే కనీస సౌకర్యాలను కట్ చేయాలి. అప్పుడే ఒక మంచి లీడర్ని ఎన్నుకునేందుకు చాలామంది ముందుకు వస్తారు. అలాగే రాజకీయ వ్యవస్థలో కూడా చాలా మంచి వ్యక్తులు ఉన్నారు, వారిని పైకి తెచ్చే ప్రయత్నం చేయండి. కనీసం టెన్త్ చదవని వాళ్ళు కూడా మంత్రులు అయిపోతున్నారు, వాళ్ళు విద్యాశాఖలో ఉంటున్నారు, వాళ్ళు ఏమి చేయబోతారు? ఆ వ్యవస్థ, ఆ డిగ్రీలకు గల పేర్లు కూడా తెలియని వాళ్ళు విద్యాశాఖలకు మంత్రులైతే ఆ వ్యవస్థను ఏ విధంగా మార్పు జరుగుతుందని అనుకుంటున్నారు? సో నిజంగా మన విద్యా వ్యవస్థ లోపల కానీ, లేకుంటే మన రాష్ట్ర, దేశ ఆర్థిక, సామాజిక, రాజకీయ సమస్యలు పరిష్కారం జరగాలంటే ఓటర్ల లోపల చైతన్యం రావాల్సిన అవసరం ఉంది. ఓటర్లు ఖచ్చితంగా ఆ వ్యక్తిని పార్టీ పరంగా కాకుండా నిలబడిన వ్యక్తిని, ఆ వ్యక్తుల లోపల ఎవరు క్వాలిఫైడ్ వ్యక్తి, ఎవరు మంచి చేయగలుగుతారు అనేది ఆ వ్యక్తి యొక్క గుణగణాలు కానీ, వారి యొక్క అలవాట్లు కానీ, బిహేవియర్ కానీ పూర్తి స్థాయిలో తెలుసుకున్న తర్వాతనే అతనికి ఓటు వేయాలి. అప్పుడే ప్రజాస్వామ్యం బతుకుతుందని చెప్పొచ్చు. సో ఇదే అండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.